విశాఖ ఎన్నికల బరిలో వలస పక్షులు దిగుతున్నాయి. ఉద్యోగ వ్యాపార రీత్యా స్థిరపడిన వారు మాత్రమే కాదు, అప్పుడప్పుడు నగరానికి వచ్చే గెస్ట్ పొలిటీషియన్స్ కూడా అక్కడ పాగా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల వేళ అదృష్టాన్ని పరీక్షించుకుని సిటీ ఆఫ్ డెస్టినీలో రాజకీయ సామ్రాజ్యం ఏర్పాటు చేసుకోవడానికి తహతహలాడుతున్నారు.
విశాఖ జిల్లా రాజకీయాలకు ఘనమైన చరిత్ర ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నేతలు ఎందరో ఉన్నారు. తెన్నేటి విశ్వనాథం, భాట్టం శ్రీమూర్తి, ద్రోణం రాజు, సత్యనారాయణ వంటి అగ్రస్థాయి నాయకులు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే గత 3 దశాబ్దాలుగా జిల్లా రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఉద్యోగ, వ్యాపార రీత్యా విశాఖకు వచ్చి స్థిరపడిన వారు రాజకీయాల్లో కీలక నాయకులుగా ఎదుగుతున్నారు. గతంలో అనేక మంది వలస పక్షులకు విశాఖ ఆశ్రయం ఇవ్వడంతో వారి వారసత్వంతో ఇప్పుడు మరికొంతమంది ఎన్నికల బరిలో దిగి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నారు. 3 దశాబ్దాల రాజకీయ చరిత్రలో స్థానికుల కంటే స్థానికేతరులే ఎక్కువ. ముఖ్యంగా విశాఖ ఎంపీ స్థానంలో వీరి సంఖ్య మరింత ఎక్కువ ఉంటుంది. దివంగత నేత ఎంవీవీఎస్ మూర్తి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, టి సుబ్బిరామిరెడ్డి, దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడి నుంచి బరిలోకి దిగినవారే. 2019 సార్వత్రిక ఎన్నికల్లోనూ వలస పక్షుల హవా కనిపిస్తోంది. దివంగత నేత ఎంవీవీఎస్ మూర్తి మనవడు sri bharat టీడీపీ తరపున విశాఖ పార్లమెంట్ బరిలో దిగుతున్నారు. గోల్డ్ స్పాట్ మూర్తిగా జిల్లాకు పరిచయమైన ఎంవీవీఎస్ మూర్తి గోదావరి జిల్లా నుండి ఇక్కడకు వలస వచ్చారు. ఇక ప్రతిపక్షంలో కూడా ఇదే పరిస్థితి. వైసీపీ నుండి ఎంవీవీ సత్యనారాయణ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎంవీవీ 15 ఏళ్ల క్రితం విశాఖకు వచ్చి బిల్డర్ గా స్థిరపడ్డారు. ఇక janasena విషయానికొస్తే కడపకు చెందిన cbi మాజీ జడి vv laxminarayana కూడా విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. విశాఖ జిల్లాలో స్థానికేతరులైన ఎమ్మెల్యేల విషయానికొస్తే చాంతాడంత లిస్టు ఉంటుంది. గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు, పంచకర్ల రమేష్ బాబు, చింతలపూడి వెంకట్రామయ్య ఇలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వారి సరసన janasena అధినేత pawan kalyan చేరారు. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఈసారి ఎన్నికల్లో వలస పక్షుల భవిష్యత్తును విశాఖ వాసులు ఎలా రాస్తారన్నది ఆసక్తిగా మారింది.